చాలా మంది అండి షుగర్ ఉన్న వారికి బెస్ట్ లంచ్ మధ్యాహ్న భోజనం ఏంటి అని అడుగుతున్నారండి. మీకు షుగర్ ఉన్న వారికి మంచి భోజనం ఏంటంటేనండి, మీకు మంచి టిప్స్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్స్ తినాలండి. దానివల్ల మీ బ్లడ్ షుగర్ స్పైక్స్ రావండి. 2, హై ఫైబర్ ఫుడ్ తినాలండి. దానివల్ల ఏంటంటే మీ డైజెషన్ స్లో అయ్యి మీకు త్వరగా ఆకలి కూడా వేయదండి. 3, గుడ్ క్వాలిటీ ప్రోటీన్ తినాలండి. దానివల్ల ఏంటంటే మీ మజిల్స్, ఎనర్జీ లెవెల్స్ బాగా మెయింటైన్ అవుతాయండి. 4, హెల్తీ ఫ్యాట్స్ తినాలండి. 5, సాల్ట్ తక్కువ తినాలండి. కొంచెం ఆయిల్ తక్కువ తినాలండి. కార్బోహైడ్రేట్స్ తక్కువ తినాలండి. అంటే రైస్ లాంటివి. బెస్ట్ లంచ్ ఏంటంటేనండి, మీరు వైట్ రైస్ తినకూడదు. మీరు బ్రౌన్ రైస్, అన్పాలిష్డ్ రైస్ కానీ లేకపోతే మిల్లెట్స్, మీరు కొర్రలు ఇలాంటివి తినొచ్చండి. అది ఎంతంటే ఒక కప్ అండి. మీరు వెజిటేబుల్ కర్రీస్ అండి, పొట్లకాయ తినొచ్చు, వంకాయ, లేడీస్ ఫింగరు, క్యాబేజు, బీన్స్ ఇలాంటివి తినండి. దీనికంటే ఆయిల్ కూడా తక్కువ వాడండి. డీప్ ఫ్రై చేయొద్దు. ఆకుకూరలోనండి పాలకూర, గోంగూర, మెంతికూర మంచిదండి. దీంట్లో కూడా మీరు చింతపండు, ఉప్పు తక్కువ వాడండి. సలాడ్స్ చాలా మంచియండి. దాంట్లో మీరు కీర దోసకాయ, టమోటా, క్యారెట్, ఉల్లిపాయ, కొంచెం నిమ్మకాయ కూడా పిండుకోవచ్చండి. ఈ సలాడ్స్ వల్ల మీ డైజెషన్ బాగా ఇంప్రూవ్ అయ్యి బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా బాగా కంట్రోల్ అవుతాయండి. మజ్జిగ తాగొచ్చండి. దానివల్ల బాడీ కూల్ అయ్యి మీ డైజెషన్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఆ మజ్జిగలో ఉప్పు వేసుకోవద్దండి. మీరు కావాలితే కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసుకోవచ్చండి. పచ్చడి కూడా తినొచ్చండి. బట్ చాలా తక్కువ క్వాంటిటీ అండి. మీకు ఒక స్పూన్లో పావు వంతండి. అది కూడా ఇంట్లో చేసుకుని పచ్చడి తినాలండి. అది చేసుకున్నప్పుడు కొంచెం తక్కువ ఆయిల్, తక్కువ సాల్ట్ వేసుకుని చేసుకోండి. అయితే ఏమి తినకూడదు? వైట్ రైస్ తినకూడదు, ఫ్రైడ్ ఐటమ్స్ తినకూడదు. అంటే వాళ్ళు పకోడీలు, అప్పడాలు ఇలాంటివి తినకూడదు. బంగాళదుంప, స్వీట్ కార్న్ ఇలాంటివి ఎక్కువ క్వాంటిటీస్లో తినకూడదండి. తక్కువగా తినొచ్చు. స్వీట్స్ తినకూడదు, కేకులు తినకూడదు, కూల్ డ్రింకులు తాగకూడదు, ఫ్రూట్ జ్యూసులు తాగకూడదు, ఎక్కువ సాల్ట్ తినకూడదండి, ఎక్కువ ఆయిల్ వాడకూడదు. మధ్యాహ్నం 12:30 నుంచి 2 లోపు తినేయండి. ఎప్పుడు మీ లంచ్ స్కిప్ చేయకూడదు. అయితే ఎంతెంత క్వాంటిటీ తినాలి? బెస్ట్ ప్లేట్ మెథడ్ అండి. మీరు ప్లేట్ ఉంటుంది కదండి, ప్లేట్లో సగం వెజిటేబుల్స్ అండి, కూర ఉండాలండి. ఒక పావు వంతు ఏమోనండి మీరు బ్రౌన్ రైస్ కానీ చిరుధాన్యాలు కానీ, ఇంకో పావు వంతు ప్రోటీన్ అండి, అంటే పప్పు కానీ పెరుగు కానీ. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక్క 10 నిమిషాలు వాకింగ్ చేయండి. మీకు బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉంటుందండి. దాహం వేస్తే వాటర్ తాగండి. కూల్ డ్రింకులు తాగకూడదు. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే Kify Hospital channel follow అవ్వండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.